యూట్యూబ్లో, ఇన్స్టాలో కామెంట్లు వస్తూనే ఉంటాయి, కానీ మీరు పట్టించుకోకండి. ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తా ఉంటారు.
పెట్టేవాడు
ఎవడెవడో తెలియదు కానీ పక్కనే ఉండి మా జీవితాలని దగ్గరగా చూస్తున్నట్టు భలే కామెంట్ చేస్తారు.
ఆర్మీలో జాబ్ అంటారు, లక్షల లక్షల శాలరీలు తీసుకుంటారు, లీవ్స్ తీసుకుంటారు, దాంతో పాటు ఫెసిలిటీస్ ఉంటాయని చెప్పి అన్ని క్లియర్ గా తెలిసినోడికి అందులో ఎంత కష్టం, సాక్రిఫైస్ ఉంటుందో అనే విషయం మాత్రం ఎందుకు తెలియలేదో నాకు అర్థం కాలేదు.
డిఫెన్స్
డిఫెన్స్ లో జాబ్ చేసే ప్రతి ఒక్కళ్ళు జాబ్ లోకి వెళ్లే ముందు ఖచ్చితంగా ఫ్యామిలీ కోసమే వెళ్తారు. కానీ ఏదో దేశం కోసమే పనిచేస్తున్నట్టు బిల్డప్ కొడుతున్నారు అని చెప్పి అంత సింపుల్ గా కామెంట్ పెట్టేస్తారు. సియాచిన్ గ్లేషియర్ లాంటి డేంజరస్ ప్లేస్ లో -50 డిగ్రీస్ లో కూడా కేవలం వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసమే అయితే ఖచ్చితంగా పనిచేయరండి. కమెంట్ ఏముంది, ఇంట్లో పడుకొని చక్కగా చేతులతో నొక్కేస్తే అయిపోతది. మీరు ఒకసారి వెళ్ళి అక్కడ ఒక 2 రోజులు ఉంటే అప్పుడు తెలుస్తుంది దేనికోసం ఉంటున్నారో. కావాలంటే మాకు వచ్చే లక్ష లక్షల శాలరీ మీ చేతికే ఇచ్చేస్తాం, తీసుకోండి. కమెంట్ పెట్టినంత ఈజీ కాదు అక్కడికి వెళ్ళి సర్వైవ్ అవ్వడం. పెళ్ళం పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి వాళ్ళతో ఉండే చిన్న చిన్న మూమెంట్స్ ని, వాల్యుబుల్ టైం ని కూడా వదిలిపెట్టి మళ్ళీ ఎప్పుడు ఎటు నుంచి ఎవరేస్తారో తెలియక ప్రాణాలను కూడా రిస్క్ లో పెట్టుకుంటున్నారంటే పాపం మీ అంత తెలివితేటలు లేవనుకుంటున్నాను.